సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రిలీజ్కు ముందే Game Changer మూవీ పుష్ప 2కి సంబంధించిన ఒక రికార్డ్ని బ్రేక్ చేసింది సార్. అంటే ట్రైలర్ హైయెస్ట్ వ్యూస్ సాధించింది, పుష్ప 2 రికార్డ్ని బ్రేక్ చేసేసింది. మరి ఇప్పుడు ఈ సినిమా కలెక్షన్స్ కూడా బ్రేక్ చేసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయన్న చర్చ కూడా అభిమానులు మరి స్టార్ట్ అయిపోయింది సార్. మరి దీన్ని అంటే ఒక హీరో ఫ్యాన్స్ గా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, అంటే మా హీరో ఎక్కువ వ్యూస్ సాధించాడని చెప్పేసి. మీరే విధంగా చూస్తారు సార్ దీన్ని?
అంటే 180 చెప్తున్నారు వాళ్ళు, 180 మిలియన్ల వ్యూస్ వచ్చినాయి కాబట్టి రికార్డు కొట్టేశాం మేము అని. ఇది మొదలు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం అన్న టైప్లో మాట్లాడుతున్నారు. కానీ ట్రైలర్ నిజానికి Game Changer సినిమా ఫేట్ని కొంతవరకు మార్చింది అనుకోవాలి.
ఓకే.
ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత జనాల్లో ఒక క్యూరియాసిటీ ఉంది. నిజానికి పుష్ప కంటే కూడా దీని క్యూరియాసిటీ లెవెల్స్ ఎక్కువ. పుష్పకి జనరల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సినిమా మీద. ఇక్కడ ఈ సినిమాకి వచ్చేసరికి శంకర్ తాలూకా షాడో ఉండటం వల్ల కొన్ని భయాలు ఉన్నాయి జనాలకి. ఈ భయాలకి తోడు ఈయన క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతోంది అనేది ఒక సందేహం ఉంది. శంకర్ మేకింగ్కి సంబంధించి, అలాగే రామ్ చరణ్ క్యారెక్టర్స్ సెంటిమెంట్ మీద, సెంటిమెంట్ అంటే ఇన్ the sense ఆయన అన్నదమ్ముల, తండ్రి కొడుకుల, ఇలా రకరకాల చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఫైనల్గా 4 క్యారెక్టర్లు 4 వేరియేషన్స్లో కనిపించబోతున్నారు అనేది తేల్చి చెప్పారు. అది ట్రైలర్లో కన్ఫర్మ్ చేశారు. ఆయన రైతుగా కనిపించాడు, తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపించాడు, కలెక్టర్గా కనిపించాడు, విద్యార్థిగా కనిపించాడు. 4 షేడ్స్ ఉండబోతున్నాయి సినిమాలో. 2 క్యారెక్టర్లు అయితే ఉంటాయనేది కన్ఫర్మ్. కాబట్టి ఒక క్యారెక్టర్ పేరు అప్పన్న అన్నారు. ఇదంతా కూడా సినిమా మీద ఒక రకంగా క్యూరియాసిటీ, కంపారిటివ్గా ట్రైలర్ మీద క్యూరియాసిటీ పుష్ప కంటే కూడా Game Changer మీద ఎక్కువ ఉండటం అనేది ఈ వ్యూస్కి కారణం. ఈ 180 మిలియన్ వ్యూస్కి అదే కారణం. ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉందో చూడాలనేటువంటి తపన. ఇది టువర్డ్స్ మెగా ఫ్యామిలీ ఉన్నటువంటి తపన కావచ్చు. రామ్ చరణ్ లాస్ట్ ఫిల్మ్ ఇబ్బంది పెట్టింది, ఈ సినిమా ఏమవుతుంది అనే ఒక ఆందోళన ఉంది వాళ్ళలో. ఆ ఆందోళన ఉండటం వలన, దీని క్యూరియాసిటీ వలన ఈ లెవెల్కి వచ్చేసింది. పుష్పకి అది లేకపోవడం వలన నార్మల్గా వెళ్ళింది. అందుకని దీనికి బజ్ లేదు, సినిమా మీద బజ్ లేదు అనే గొడవ నడుస్తుంది ఇప్పటిదాకా. ఇప్పుడు ఈ వ్యూస్ రావడంతో ఒక బజ్ క్రియేట్ అయింది. ఇది ఈ ట్రైలర్ చూసిన వాళ్ళందరూ థియేటర్లకి పంప్ అయితే కొంత కలెక్షన్స్ పెరుగుతాయి అక్కడ.
ఓకే.
సినిమా ఇప్పటికీ ఆ సినిమా ఫేట్ చెప్పలేని పరిస్థితి. అది షో పడిన తర్వాత చూసిన తర్వాత బయటకు వచ్చినటువంటి ప్రేక్షకుడు, థియేటర్లో ఉన్న ప్రేక్షకుడు తన ఫోన్లో తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఏమి ఎక్స్ప్రెస్ చేశాడు అనే దాని మీద దాని భవిష్యత్తు ఆధారపడింది ఇప్పటికీ. అంటే దాని ప్రీమియర్స్ కూడా లేవు అన్ని చోట్ల, ఒక ఏపీలో ఉన్నాయి, తెలంగాణలో లేవు.
అవును.
రెండోది అక్కడ కూడా 600 అంత ఇచ్చారు అంతే పర్మిషన్, అంతకు మించి లేదు. ఇక్కడ రెగ్యులర్ షోస్కి హైక్ ఇచ్చారు అంతే, అంతకు మించి లేదు. ఈ లిమిటేషన్స్ కూడా చూడాలి. ఇప్పుడు దాని అన్ని రికార్డులని బద్దలు కొట్టడం అంటే అది ఇప్పుడు వాళ్ళు 1800 కోట్లు వేస్తున్నారు. 1800 కోట్ల పోస్టర్ కోసం జనాలందరూ వెయిటింగ్. అది బాహుబలిని కొట్టేస్తుందని కొట్టదని ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు పుష్ప 2 రికార్డుని కలెక్షన్స్ వైజ్గా కూడా Game Changer కొడితే అది చాలా బిగ్గెస్ట్ అచీవ్మెంట్, శంకర్ నిలబడిపోయినట్టే. ఇప్పుడు రామ్ చరణ్ గురించి ఎవరు ఆలోచించడం లేదు. రామ్ చరణ్ ఈ సినిమా కాకపోతే బుచ్చిబాబు సినిమాతో ఏదో రికార్డులు కొడతాడు, లేదంటే నెక్స్ట్ సుకుమార్ సినిమాతో రికార్డులు కొడతాడు. అది పెద్ద ఈగర్ కాదు. కానీ శంకర్ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ఆందోళన. ఈ సినిమా నిలబడితే శంకర్ నిలబడతాడు. అందుకని ప్రపంచం అంతా ఆ దిశగా చూస్తుంది ఆ సినిమాని. Game Changer అనేది నిజంగానే Game Changer అవుతుందా ఆయన జీవితం పాలిట అని, ఆయన జీవిత గమనాన్ని మార్చే Game Changer అవుతుంది అని చూస్తున్నాడు ఆయన. అదే చెప్పుకున్నాడు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, నా ఫేట్ డిసైడ్ చేసే సినిమా ఇది అని. కాబట్టి ఈ 180 మిలియన్ వ్యూస్ అనేది శంకర్ని బాగా
ఓకే.
ఆనందపరుస్తోంది. ఇప్పుడు అది అంటే కలెక్షన్స్ థియేటర్కి మార్నింగ్ షో ఓపెనింగ్స్ డెఫినెట్గా బాగుంటాయి. అక్కడి నుంచి ఒక పాజిటివ్ టాక్ కనుక బయటకు ఎక్స్ప్రెస్ అయితే ఆ సినిమా డెఫినెట్గా ఈ లెవెల్కి వెళ్ళే అవకాశాలు తక్కువే ఉన్నాయి. ఇప్పుడు 18 దాకా పెడుతుందని నేనైతే అనుకోవడం లేదు, కానీ 1000 క్రోర్ క్లబ్లో అయితే చేరుతుంది. 1000 క్రోర్ క్లబ్లో చేరటానికి తగినటువంటి పొటెన్షియాలిటీ కనిపించింది ట్రైలర్లో. నిజంగా ట్రైలర్లో చూపించినంత ఎఫెక్టివ్గా సినిమా ఎగ్జిక్యూట్ అయితే 1000 క్రోర్ క్లబ్ ఒకటే ఖాయమవుతుంది తప్ప పుష్ప రికార్డులు బద్దలు కొట్టుట అనేది అయితే అంత ఈజీ టాస్క్ ఏం కాదు. రామ్ చరణ్ దానికోసం వెయిట్ చేయాల్సే ఉంటుంది. మేబీ అది సుకుమార్ లేదు అంటే బుచ్చిబాబు సినిమా కంటే కూడా సుకుమార్ సినిమా మీద హోప్స్ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
సుకుమార్ మళ్ళీ ఏదో మిరకిల్ చేస్తాడు రంగస్థలం లెవెల్లో అని. అది గనక జరిగితే, అంటే ఒక ప్రాపర్ క్యారెక్టర్లో ఆయన్ని హిందీ మార్కెట్కి కనెక్ట్ చేస్తే వెళ్ళిపోతుంది సినిమా. ఈ సినిమాలో కూడా అవకాశం ఉంది. దీనిలో కూడా అర్బన్ జీవితం ఉంది, యాక్షన్ ఎలిమెంట్స్ ఉన్నాయి, దీంతోపాటు కొంత పొలిటికల్ కంటెంట్ కూడా ఉంది. కాబట్టి ఇది కూడా కనెక్ట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ శంకర్ మీద అనుమానంతో చెప్తున్న మాట, ట్రైలర్ యాజ్ it ఈస్గా ఎగ్జిక్యూట్ అవుతుందా, సినిమా కూడా ఇదే ఇంట్రెస్టింగ్గా ఉంటుందా అనేది ఒక ప్రశ్న. ఉంటుంది అనే భరోసా కల్పిస్తున్నాడు ఆయన. అది మార్నింగ్ షో పడితే తప్ప నెక్స్ట్ ప్రశ్నకు సమాధానం చెప్పలేం. కానీ 1000 కోట్ల క్లబ్లో చేరటం వరకు ఖాయం.
ఓకే.
ఈ ట్రైలర్ ఇచ్చిన భరోసా అక్కడ వరకు ఉంది. సినిమా గనక ట్రైలర్ని మించి ఎగ్జిక్యూట్ చేసుంటే అది డెఫినెట్గా పుష్పకి ఇబ్బంది.
ఓకే.
కంపారిటివ్గా అల్లు అర్జున్తో పోలిస్తే రామ్ చరణ్కి హిందీ మార్కెట్లో కొంచెం బెటర్గానే ఉంది పరిస్థితి. దాని మీద వర్కౌట్ చేసుకుని వెళ్ళిపోతారు.
Okay sir, thank you so much sir.
Thank you.